హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం పుట్నాల పప్పు అలాగే క్యారెట్ని యూజ్ చేసి ఒక మంచి healthy స్నాక్ని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. ఇవి నోట్లో వేసుకోగానే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట, అంత సాఫ్ట్గా ఉంటాయి. అండ్ వీటిని ప్రిపేర్ చేయడం కూడా చాలా చాలా ఈజీ అండి. చాలా హెల్తీగా కూడా ఇవి మనము పిల్లలకి సర్వ్ చేయొచ్చు అనమాట. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకోబోయే ముందు ప్లీజ్ అండి, వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. దీనికోసం ఒక కప్పు పుట్నాలు తీసుకోవాలండి. పుట్నాల పప్పు అంటాం కదా ఇవి. అలాగే మీడియం సైజు ఉండే 2 క్యారెట్లని చెక్కు తీసేసుకొని తురిమి తీసేసుకోవాలి. ఈ పుట్నాల పప్పులోకి మనం ఒక 4 లేదా 5 తెల్లుల్లిపాయలు, అలాగే ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా వీటిని గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదండి, మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోలేదు నేను, పలుకులు పలుకులుగా ఉంది కదా. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగా చూయించినటువంటి 2 మీడియం సైజ్ క్యారెట్లు ఉన్నాయి కదండి, వాటిని ఇక్కడ చూపిస్తున్న విధంగా తురిమి తీసేసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నాం కదండి, ఆ ఒక కప్పు పుట్నాల పప్పుకి ఈ 2 క్యారెట్లు తురుము వచ్చేసి ఒక కప్పు కన్నా కొంచెం ఎక్కువగా వచ్చింది అంతే. అది కూడా మొత్తం యాడ్ చేసేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయని సన్న ముక్కలుగా తరిగి వేసేసుకోవాలండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిల్ని బాగా సన్నగా తరిగి వేసేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర తరుగు వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇందులో మనం ఎండు కారప్పొడి వేయం కాబట్టి మన కారానికి సరిపడా పచ్చిమిర్చిల్ని ఇలా సన్న ముక్కలుగా తరిగి ఇందులోకి వేసేసుకోవాలండి మనము. చూడండి, ఈ విధంగా అంతా కలపడం వల్ల క్యారెట్లో ఉన్న తడిదనం అంతా కూడా మనకి బాగా పిండికి కలుస్తుంది. ఈ తేమ అనేది సరిపోదండి. ఇందులోకి కొద్ది కొద్దిగా ఒక 1 టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్స్ కానీ వాటర్ అనేది వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా బాగా ముద్దగా రావాలండి. మనకు చూపిస్తున్నాను కదా, ఇలా రౌండ్గా వచ్చేసి మనం మన రెండు అరచేతుల మధ్యలో ఈ ముద్ద పెట్టేసిన తర్వాత ఇలా ఫ్లాట్గా రావాలన్నమాట. ఇది మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఒక ప్లేట్ తీసేసుకొని చేతులకి మనం ఆయిల్ రాసేసుకొని ఒక మీడియం సైజ్ నిమ్మపండంతా ఉండలుగా తీసేసుకొని రౌండ్ బాల్గా చుట్టుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా రెండు అరచేతుల మధ్యలో పెట్టుకొని ప్రెజర్ ఇచ్చి మళ్ళీ ఇలా రౌండ్గా ఒకసారి డిప్ చేసేసుకుంటే మనకి చక్కగా రౌండ్ షేప్లో వచ్చేస్తాయండి. మీరు కొంచెం పెద్ద సైజులో కానీ లేదు అంటే చిన్న సైజులో కానీ చేసుకోవచ్చు.
ఇంకా మీరు వీటిని స్క్వేర్ షేప్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. షేప్స్ అనేది మీ ఇష్టం అన్నమాట. నేనైతే ఇక్కడ అన్నింటినీ కూడా రౌండ్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నానండి. చూసారు కదా, ఇక్కడ చూపిస్తున్నట్టుగా క్లియర్గా మనకి బాగా రౌండ్గా వచ్చే విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. చేతులకి ఆయిల్ అప్లై చేయడం మర్చిపోకండి. ఆయిల్ అప్లై చేయకపోతే చేతులకి పిండి అనేది ఖర్చుకొని వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని వీటిని ఇలా జాగ్రత్తగా వేసేసుకోవాలండి. ఒక్కొక్కటిగా మనకి ఇవి లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. మీడియం కానీ హై ఫ్లేమ్లో కానీ వేయిస్తే మాడిపోతాయి అన్నమాట, తినడానికి అంత టేస్టీగా ఉండవు. చూసారు కదండి, ఇలా ఒక నిమిషం తర్వాత అటు ఇటు కదుపుకుంటూ మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వీటిని ఒట్టిగా అయినా తినొచ్చండి. మీకు ఇష్టమైతే టమోటా కెచప్తో కూడా సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఇంకా మనకి చక్కగా మంచి కలర్ వచ్చేసాయండి. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మళ్ళీ మనం సెకండ్ ట్రిప్ వేసేటప్పుడు వెంటనే వేయకుండా ఆయిల్ అనేది లో ఫ్లేమ్లోనే కొంచెం వేడైన తర్వాత వేసుకొని మిగిలినవి కూడా మనం వేయించి తీసేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగున్నాయో కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. నోట్లో పెట్టుకోగానే అసలు వెన్నెలా కరిగిపోతాయి. పిల్లలు పెద్దలు చాలా బాగా ఇష్టపడతారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.